నమస్తే అండి, నేను Rajak. చిన్న అని పెద్ద లేదు, మానవత్వం చచ్చిపోతా ఉంది. ఎంత దారుణమైన స్థాయిలో అంటే ఒక చిన్న పిల్లని, 12 సంవత్సరాల ఒక పిల్లని కూకట్పల్లిలో కత్తితో పొడిచి అతి పాశవికంగా కిరాతకంగా చంపాడు 10వ తరగతి చదువుతున్నటువంటి ఒక అబ్బాయి. సమాజం ఎడిపోతుంది. నా చిన్న వయసులో ఒక 5వ తరగతి 6వ తరగతిలో కూడా కోడి మెడకాయ కోస్తూ ఉంటే బ్లడ్ వస్తూ ఉంటే ఏదోలా ఉండేది. అదేవిధంగా మన మేకని కోస్తూ ఉంటే కూడా ఇప్పటికీ చూసినా ఏదోలా ఉంటుంది, బ్లడ్ చూస్తూ ఉంటే. అలాంటిది 10వ తరగతి 9వ తరగతి చదివేటటువంటి పిల్లలు ఆడపిల్లల్ని కత్తితో అన్ని పోట్లు పొడిచి 20కి పైగా కత్తి పోట్లు పొడిచి చంపాడంట. దేనికోసం చంపినవరా అంటే క్రికెట్ బ్యాట్ కోసం చంపాడంట. చంపి కత్తితో పొడిచి ఆ కత్తి అక్కడే కడిగేసి వెళ్ళినటువంటి పరిస్థితి. ఏంటిది? ఎందుకు చంపేవరా, ఎలా చంపేవరా అంటే యూట్యూబ్ ఛానల్స్ లో వచ్చేటటువంటి, ఓటీటీ ప్లాట్ఫామ్స్ లో వచ్చేటటువంటి క్రైమ్ వెబ్ సిరీస్లు ఏవైతే ఉంటాయో వాటిని చూసి అట్లా చంపాను అని చెప్పేసి చెప్పాడు. ఎటుపోతుంది సమాజం? ఇంత ప్రభావం ఉంటుందా? ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ లో వచ్చేటటువంటి వెబ్ సిరీస్ ఇంత ప్రభావాన్ని చూపించిద్దా? మీరు చూడండి, మొన్న ఒకడైతే కనుక వాళ్ళ వైఫ్ ని ఇదే తెలంగాణలో సూర్యాపేట అనుకుంటా ముక్కలు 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 ముక్కలుగా నరికేసి ఆ బోన్స్ ఏవైతే ఉంటాయో వాటిని గ్రైండ్ చేసి ఆ పిండిని ఫ్లష్ చేసినాడు. అరే పెద్ద లేదు చిన్న లేదు, అతి కిరాతకంగా చంపేస్తున్నారు మనుషుల్ని. 10వ తరగతి చదివే ఒక అబ్బాయి అంత కిరాతకంగా కత్తిపోట్లు ఒక ఎందుకు చంపేవారంటే బ్యాట్ కోసం చంపాడంట. ఎవరైతే ఈ పాప ఉందో వాళ్ళ బ్రదర్కి ఒక ఏదో క్రికెట్ బ్యాట్ ఉందంట. ఆ బ్యాట్ని దొంగతనం చేసే, అంటే బ్యాట్ కూడా కొనుక్కునేటటువంటి స్తోమత లేనటువంటి ఈ పిల్లగాడు దొంగిలించే క్రమంలో ఆ పిల్ల చూసిందని చెప్పేసి ఆ పిల్లని చంపేశాడు. నిజంగా దారుణం అండి ఇది. ఏమో సమాజం ఎడిపోతుందో అర్థం కావట్లేదు. బేబీ కలికాలం అంటారు కదా, కలియుగం అంటారు కదా, దాని ఛాయలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఈ రోజు.